Senior heroine Vijayashanti, Nandamuri Kalyan Ram తల్లి కొడుకులుగా నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రివ్యూలు కొంత మిశ్రమంగా వచ్చినప్పటికీ కలెక్షన్స్ విషయంలో మాత్రం సినిమా బాగానే రాణిస్తోందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమా విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు చిత్ర బృందం సక్సెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా విజయశాంతి చేసిన కొన్ని వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సక్సెస్ మీట్లో విజయశాంతి మాట్లాడుతూ ఈ సినిమాను నెగిటివ్గా చిత్రీకరించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ సినిమాను నెగిటివ్ చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అది వారి సంస్కారం. ఆ విషయంలో మనం చేయగలిగింది ఏమీ లేదు. దాన్ని శాడిజం అంటారో ఇంకేమంటారో నాకు మాత్రం తెలీదు. సినిమాని కూని చేయాలని కొంతమంది దుష్టశక్తులు ప్రయత్నిస్తున్నారు. వారికి నేను స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నాను. దయచేసి ఆపండి. ఇది మంచి పద్ధతి కాదు. ఏ రూపంలో అయినా మీరు వస్తున్నారు. సినిమాని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. థియేటర్కి వెళ్తే జనం మాత్రం అద్భుతంగా ఉందని పాజిటివ్గా చెబుతున్నారు. మీరు మాత్రం ఒక పైశాచిక ఆనందం తీసుకోవద్దు. నీకు ఎవరైనా మైండ్ వాష్ చేస్తూ ఎక్కిస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెంచా కొట్టుకుంటూ కూర్చోండి. కానీ సినిమాని నాశనం చేయాలని చూడొద్దు అంటూ ఆవిడ పేర్కొన్నారు. ఏ సినిమాకైనా కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్న నిర్మాతలకు, కష్టపడుతున్న టెక్నీషియన్లు, నటీనటులకు అసౌకర్యం కలిగించడమే అవుతుంది కదా. సినిమాని ఇబ్బంది పెట్టడమే అవుతుంది కదా. నిజానికి ప్రతి ఒక్కరిని ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. కావాలనే కొందరు ఇలా చేస్తున్నారు. ఏ సినిమా అయినా, ఏ హీరో సినిమా అయినా ఇది మంచి పద్ధతి కాదు. ఏ రకంగా నెగిటివ్గా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్క సినిమా ఆడాలని మేము కోరుకుంటాం. నిర్మాతలు, దర్శకులు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా చేస్తే దాన్ని నాశనం చేస్తామని చూస్తున్నారే, మిమ్మల్ని మాత్రం జీవితంలో క్షమించను. దయచేసి కొంచెం కంట్రోల్గా ఉండండి. ఈ చీప్ పనులన్నీ మానుకోండి. సినిమా ఇండస్ట్రీని బతికించండి. అందరూ దర్శకులు, హీరోలు, నిర్మాతలు బాగుండాలని కోరుకుంటున్నాను అంటూ ఆమె మాట్లాడారు. ప్రస్తుతం విజయశాంతి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.